MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
ఓ మేఘం ఏదో ముసిరిందంటే మాయం అవుతానా?
Please please don't panic. Varun లేడా? యాక్చువల్గా నేను మీ ఇద్దరిని కలిసి క్షమాపణ అడుగుదామని వచ్చాను. వరుణ్ నా బ్రదర్ లాంటి వాడు. ఏ relax relax Malini, I'm a patient. Actually నేను మందులు వేసుకోలేదంటే మృగంలా అయిపోతాను. Please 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 please. ఆ రోజు జరిగింది, I mean మన మధ్య జరిగిన సంఘటన తర్వాత నేను బాగా నిద్రపోయాను. I slept well. Okay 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 okay. ఈ బొకే అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాను. Can I have sex with you again? Please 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 మళ్ళీ ఈ ఒక్కసారికి మళ్ళీ ప్లీజ్ కాదనద్దు మళ్ళీ ప్లీజ్ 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 ఈ ఒక్కసారికి, ఈ ఒక్కసారి, ఏ ప్లీజ్, ఏ ఒక్కసారే కదా అడుగుతున్నాను. రిలాక్స్ మ్యాన్, ఈ ఒక్కసారి, ఒక్కసారి కాదనద్దు please. After all it is one life. Don't say no please please Malini, just one more time.
As promised, మొదటిసారి నా కమిట్మెంట్ సరిగ్గా ఏర్పాటు చేసి ఇచ్చాను. రెండోసారి అది మీ పిచ్చి, అలా చేసుండకూడదు.
ఏమంటున్నావు నువ్వు? మరి అలాగైతే షీస్ రెడీ అని నాకు మెసేజ్ ఎందుకు పంపావు?
అది తను mentally fit, nothing to worry అని అర్థం.
వరుణ్, పెద్ద యోగ్యుడిలా మాట్లాడుకో. ఎంత డబ్బు తీసుకున్నావా నువ్వు?
ఒక ఫిగర్ కావాలంటే దానికి పర్ఫెక్ట్ ప్లాన్ కావాలి, దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. మాలిని కొంచెం కష్టమైన matter, quite a hard nut. ఎమోషనల్గా డీల్ చేయాల్సి ఉంటుంది. జరిగింది మర్చిపోవడానికి వెంటనే కెనడా వెళ్ళిపోతుంది అనుకున్నాను. బట్
ఏమంటుంది?
ఇప్పుడు నాకేం వద్దు వరుణ్, కెనడా వెళ్ళాలని కూడా లేదు. ఆ ప్రకాష్ వాడొక మృగం. నాకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు.
సో
వాడిని ఊచలు లెక్క పెట్టేలా చేయాలి.
అయ్యో,
మాలిని, ఈ ఇన్సిడెంట్ వల్ల మన మధ్యన ఏం మారలేదు, మారదు. I love you. Police గీలీస్ వెళ్తే మన పరువైపోతుంది.
Very good.
అది ఒప్పుకోలేదు.
ఏమంది?
లేదు వరుణ్, వాడిని వదలకూడదు. నాతో నువ్వు ఉంటావు కదా.
నువ్వేం చెప్పావు?
ఇదేం ప్రశ్న? నేను నీతోనే ఉంటాను మాలిని.
ఏంటయ్యా అలా చెప్పావు? మనకెందుకమ్మా వదిలిపారే అని స్ట్రాంగ్గా డైవర్ట్ అయిపోయావా? అయినా అదేం చేస్తుందిలే.
<laughs> మీరు మర్చిపోయారేమో, మాలిని ఒక నర్స్.
అయితే
ఒక చిన్న DNA test.
అది చేస్తే నువ్వు కూడా ఇరుక్కుంటావు కదా.
కథలో నేను ప్రేమికుడు, మీరే కాముకుడు.
ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
ఛా, ఇందులో బ్లాక్మెయిలే ఉంది. It's a fact.
Oh shit, we're in deep trouble I guess. ఇరుక్కుంటాంలా ఉందే.
<laughs> ఇరుక్కుంటాం కాదు, ఇరుక్కుంటారు.
ఏమయ్యా, మనిద్దరం కుమ్మక్కై ఎన్ని చేసాం, ఇప్పుడు ఉన్నట్టుండి వదిలేస్తే ఎలాగా? యో హెల్ప్ చేయవయ్యా. ఛా, అన్నీ కలిసి వచ్చే టైంకి ఇలా అయితే ఎలా? వరుణ్, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఫుల్ స్టాప్ పెట్టేసి చంపే, కిల్ హర్.
మాలిని, మాలిని త్వరగా బయలుదేరు.
ఎక్కడికి?
నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు. మనం వైజాగ్ వెళ్ళిపోతాం. Get ready, okay?
Vizag ఎందుకు?
ఏంటి ఎందుకు అని అడక్కు, వెంటనే బయలుదేరుతాం.
వరుణ్, ఏం జరుగుతోంది? ఒక్క నిమిషం. వైజాగ్ ఎందుకు వెళ్తున్నా?
నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు, వెంటనే బయలుదేరాలి. Look here Malini, do you trust me? Good, then get ready, let's start now.
Jo Jo Jo. Malini, నువ్వు ఇంకా పడుకోలేదా? ఏంటి ఆలోచిస్తున్నావు?
నేను బయటకు వెళ్ళాలి,
వెళ్ళి
చంపాలి. 5 సంవత్సరాల పసిబిడ్డను రేప్ చేస్తున్నారు. 70 ఏళ్ల ముసలమ్మాయిని రేప్ చేస్తున్నారు. ఇవన్నీ వింటుంటే నా బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. ఏదో జరిగింది మర్చిపోదామని సర్ది చెప్పుకోలేకపోతున్నా. కళ్ళు మూసుకొని నిద్రపోలేకపోతున్నా. నేను వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి. వీళ్ళని వదలకూడదు. నా వల్ల కాదనుకుంటున్నారా?
నీ వల్ల కాదని నేననుకుంటానా? ప్రతి ఆడదానిలో ఒక పులి ఉంటుంది. ఆ పులి నిద్ర లేచిందంటే వీళ్ళెవరూ ఏమీ చేయలేరు. చంపేసినప్పుడు, వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి. అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం.
కాకపోతే నువ్వు బయటికి వెళ్ళాక చాలా జాగ్రత్తగా ఉండాలి. వరుణ్, ప్రకాష్ వీళ్ళని చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ముందు నా లాయర్ని రప్పిస్తాను. నిన్ను బయటికి పంపే ఏర్పాట్లు చేస్తాను.
కోర్టులో నేను చెప్పినట్టు చెప్తే చాలు. ఇంతకుముందు ఏ తప్పు చేసి మీరు జైలుకి వెళ్ళలేదు. No past conviction. అందువల్ల ఈజీ. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి పని జరగలేదు అనుకుంటే డబ్బులిచ్చి మ్యాటర్ క్లోజ్ చేయొచ్చు.
ఆల్ the best అమ్మా.
Thank you.
కూర్చోమ్మా. బాగున్నావమ్మా?
బాగున్నాను.
రేయ్, కొబ్బరి బొండం తీసుకురా.
వద్దండి.
తాగమ్మా, కడుపులో చల్లగా ఉంటుంది. జానకి మాటకు తిరుగులేదు. ఏ విషయమైనా న్యాయం ఉంటేనే జానకి తలదూరుస్తుంది. నువ్వంటే చాలా ప్రేమ, ఆపేక్ష ఆమెకి. కాసేపు రెస్ట్ తీసుకోమ్మా, అంతా రెడీగా ఉంది. మనం కాసేపు మాట్లాడుకున్న తర్వాత పూర్తి చేద్దాం.
నమస్తే sir.
Hello, bye.
Hi sir.
Hi, how you?
Fine.
Okay.
Okay sir. Good evening sir. Order?
Usual drink.
Okay sir. Sir, can I?
ఏంటి సార్, నాకు బిజినెస్ ఇచ్చి చాలా రోజులైంది.
ఏదైనా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చూపిస్తే బిజినెస్ ఇవ్వచ్చు. ఆ విషయంలో మాత్రం వరుణ్ కటికుడయ్యా.
అలా అంటే ఎలా సార్?
ఏ అటు చూడు.
సార్,
అక్కడయ్యా.
ఆ బ్లాక్ డ్రెస్సా సార్?
ఆ వీల్ చైర్లో కూర్చుందే అది.
బ్లాక్ డ్రెస్సే బాగుంటుంది సార్.
అలాగా? అయితే దాన్ని నువ్వు చూసుకో, ఎదురుగా ఉన్నదాన్ని నాకు ఏర్పాటు చేయి.
Are you joking sir?
Do I look like I'm joking? I'm serious man.
Sir, ఆ అమ్మాయి హ్యాండిక్యాప్డ్ సార్, రెండు కాళ్ళు లేవు, వీల్ చైర్లో కూర్చున్నాను సార్.
కనపడుతున్నాయా? బాగుంటుంది, అందులోనే ఉంటుంది కొత్తదనం. ఇంతవరకు నేను చూసిన అమ్మాయిలందరూ గింజుకున్నారు, పరిగెట్టారు, కాలుతో తనడానికి ప్రయత్నించారు. అంతా చూసానయ్యా. డ్రీమ్ గర్ల్ ఇదైతే వెరైటీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Anything for her man. Trap చేయి, ట్రై చేయి.
One more drink sir.
No, 7:30 I got an appointment.
Yes sir.
నా హృదయంలో నిద్రించే చెలి. అయ్యో, పేరేంటి?
Andrea.
Nice name.
Yeah. Yes? No, going on well. Bye.
ఏ ఊరు?
Goa.
I could make it out. నీ స్కిన్ చూస్తేనే తెలుస్తుంది.
Oh, skin specialist?
<laughs>
Correct.
This will be a last call.
Why?
Even if you scream, no one can hear.
Are you going to make me scream?
You want scream?
With pain or pleasure?
<laughs> రెండు దగ్గర దగ్గర ఒకటే. This is my place. You like it? It's very private and secluded. <laughs> What's happening?
No one is going to hear you even if you scream. అరిచి చూడు, కేకలు పెట్టి చూడు, ఎవ్వరికీ వినిపించదు.
You
Enjoy, have fun.
Hey! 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 నన్ను ఏం చేస్తున్నారా? రేయ్! రేయ్! నన్ను ఎందుకు కట్టేస్తున్నారా?
వదలకు.
Hey! Hey! My phone!
రై, ఆ ఫోన్ తీసుకో.
Hey! No! Hey! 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 వదిలేండిరా! Leave me!
గట్టి కట్టే.
Leave me! నేను ఎవరు అనుకుంటున్నారు? నన్ను ఎవరు అనుకుంటున్నారు? రేయ్! Hey! Come on! Hey! Hey! Malini, ఏం చేయబోతున్నావు నన్ను? చూడు, ఇందులో నా తప్పేం లేదు. డ్రగ్ కేసులో నువ్వు జైలుకి వెళ్ళిన దాంట్లో నాకేం సంబంధం లేదు. నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో జైల్లో నేనేమైనా చేసి ఉండొచ్చు, but I didn't do anything. Please నన్నేం చేయకు, నేను పేషెంట్ని, నీకు తెలుసు కదా, బీపీ, షుగర్. నన్నేం చేయకు, నన్ను వదిలే ప్లీజ్.
చావే నీ రోగానికి మందు.
ప్లీజ్ ప్లీజ్, నేను బ్రతిమలాడుతున్నాను, నన్ను వదిలే.
Hey, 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 hey! What's it doing? What's it doing? What are you doing, man?
ఇది నాగుపాము. నీకు అర్థం కావాలంటే ఇండియన్ కోబ్రా. దీన్ని మనుషులు ఎందుకు పూజిస్తారో తెలుసా? నీలాంటి నీచల్ని మాత్రమే కాటేస్తుంది కాబట్టి. ఇది కాటేసి విషం ఒంట్లోకి వెళ్ళిన వెంటనే శరీరంలో ఉన్న వ్యవస్థలన్నీ పనిచేయడం మానేస్తాయి. గుండె నొప్పి, రెస్పిరేటరీ ఫెయిలియర్, కార్డియాక్ అరెస్ట్.
చాలు, చెప్పకు చెప్పకు, నన్ను వదిలే, నన్ను వదిలే ప్లీజ్. నువ్వు ఒక nurse, please sister, please please sister, please please.
ఏమన్నా?
సిస్టర్.
సిస్టర్కి తెలుగులో ఏంటి?
సోదరి.
నీ చెల్లెలు నువ్వు రేప్ చేసావా?
ఏం చేస్తావయ్యా? ఏయ్, సాక్స్ ఎందుకు ఇప్పుతున్నావయ్యా? ఏయ్, సాక్స్ ఎందుకు ఇప్పుతున్నావయ్యా? వదిలేవయ్యా, వదిలేవయ్యా, వదిలేవయ్యా నన్ను ప్లీజ్. అయ్యో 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 అమ్మో! నో.
సబాష్, కట్టేసింది. ప్రకాష్, టెన్షన్ పడకు, టైం వేస్ట్ చేయకు, లివ్ it.
You bloody bitch!
ఏం లేదు, మరీ భయపడితే బీపీ ఎక్కువ అవుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది, చావు త్వరగా వచ్చేస్తుంది.
Oh! No, <laughs> I'm fine. <laughs>
చంపేసినప్పుడు, వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి. అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం.